మన మొక్కలు మన వైద్యానికి స్వాగతం. ఈరోజు మనం చూస్తున్న మొక్క అందరికీ బాగా తెలుసున్నటువంటిది జిల్లేడు. దీన్ని సాంస్క్రిట్లో అంటే సంస్కృతంలో మీరు అర్క అని పిలుస్తారు. సూర్యుడికి ఎన్ని నామాలు ఉన్నాయో ఈ మొక్కకి అన్ని నామాలు ఉన్నాయో ప్రసిద్ధి. మూలికలలో పాదరసం అని ఈ మొక్కని పిలుస్తూ ఉంటాం మనం అందరూ కూడా. ఈ మొక్క మన ఏరియాలో అన్ని ప్రాంతాల్లో కూడా బాగా పుష్కలంగా దొరుకుతుంది. ఇందులో దాదాపుగా రెండు రకాలు ఉన్నట్టుగా మన వైద్య శాస్త్రాలన్నీ చెబుతున్నాయి. అందులో ఒకటి తెల్ల జిల్లేడు, రెండు ఎర్ర జిల్లేడు. మనము మూలికలుగా వాడేటప్పుడు తెల్ల జిల్లేడును మాత్రమే అన్ని విషయాల్లో వాడుకోవడానికి అర్హంగా ఉంటుందని మన ఆయుర్వేద వైద్యం చెప్పబడింది అన్నమాట. ఇప్పుడు ఈ మొక్క యొక్క ప్రతి భాగం కూడా మనకు ఉపయోగమే. ఉదాహరణకి ఈ మొక్కను మనం బాగా పరిశీలించినట్లయితే ఈ మొక్క యొక్క ఆకులు దాదాపుగా రెండు కూడా అభిముఖంగా ఉంటాయి. అంతేకాకుండా ఈ మొక్క చాలా సాగిలపడి పెరిగేటువంటి మొక్క జాతికి చెందినటువంటి చెట్టు ఇది. ఇందులో ఉండేటువంటి ఈ పువ్వులు ఏవైతే ఉన్నాయో ఈ పువ్వులు మళ్ళీ మనకి కాయలు కూడా దూదుతో కూడినటువంటి కాయలు ఏర్పడుతుంటాయి. మనకి అన్ని ప్రాంతాల్లో కూడా ఈ మొక్క లభ్యమవుతుంది. అయితే ఇది విషయుక్తమైనటువంటి మొక్క కింద మన వాళ్ళందరూ కూడా చెప్తారు. అయితే ఆయుర్వేదంలో దీనికి ఉన్న ప్రాముఖ్యత ఏ మొక్కకి లేదు. ఉదాహరణకి ఈ మొక్క యొక్క గుణాలు కనుక మనం చూసినట్లయితే ఇది కారము, చేదు మొదలైనటువంటి రుచులు కలిగి ఉంటుంది. అంటే ప్రతి పదార్థానికి విషం ఏర్పడితే ఆ విషానికి ఈ అర్కమే విరుగుడు అన్నమాట. ఉదాహరణకి ఏదైనా పాము కరిచిందనుకోండి, పాము కరిచినప్పుడు మనం ముఖ్యంగా చేయవలసిన పని ఏమిటంటే మిరియాలు మరియు దీని యొక్క ఈ పువ్వుల్లో ఉన్నటువంటి ఈ గ్రేవాలు తీసేసి మనం ఈ రేకలు మాత్రం లోపల ఉండేటువంటి తొడిమి కూడా తీసేయాలి. తీసేసి ఇందులో ఉన్నటువంటి వాటిని మాత్రమే మనం తీసుకోవాలి. ఈ లోపల ఉన్నటువంటి వాటిని మాత్రం తీసుకోవాలి. మిరియాలతో తీసుకున్నట్లయితే మనకి ఏ విషయమైనా సరే విరుగుడవుతుందన్నమాట. అంతేకాకుండా ఎక్కువగా శ్రమ పడినప్పుడు ముఖము నల్లగా మారుతుంది, దాన్నే కృష్ణత్వం అంటాం. ఇది తగ్గడం కోసం ఇదే మొక్కని మనము వేరే విధంగా కూడా వాడుకోవచ్చు. అదేంటంటే ఈ మొక్క యొక్క ఆకును మనం తుంచినప్పుడు మనకి తెల్లని పాలు అనేటువంటి వస్తాయి. ఈ పాలు ఒక 2 చుక్కలు మన ఇంట్లో దొరికేటువంటి పసుపు కొద్దిగా తీసుకుని రెండింటిని కూడా ఒక పేస్ట్ లాగా చేసుకుని ఎక్కడైతే మనకి మంగు మచ్చలు ఉంటాయో, అంటే నల్లగా మారినటువంటి మచ్చలు ముఖం మీద ఉన్నప్పుడు కానీ శరీరంలో ఎక్కడున్నా సరే ఆ మచ్చల మీద లేపం చేసినట్లయితే మనకి ఆ మచ్చలు అనేటువంటి చాలా తొందరగా తగ్గుతాయి అన్నమాట. అంతేకాకుండా ఈ పామ, దద్దుర్లు, దురదలు లాంటి చర్మ వ్యాధులు ఉంటాయి కదా మనకి, ఆ ఉన్నప్పుడు కూడా మీరు ఆకుల యొక్క రసాన్ని ఆవ నూనెలో కలుపుకుని దాన్ని కషాయం కింద మనం కాచి ఆ కషాయాన్ని పైపోతగా కనుక లేపం చేసినట్లయితే చాలా త్వరగా మనకి ఈ వ్యాధి తగ్గుతుంది. అర్క పేరు మీద ఆయుర్వేదిక్ మందుల షాపుల్లో చాలా మందులు లభ్యమవుతున్నాయి. ఉదాహరణకి అర్క తైలము, అర్క లవణం అనేటువంటి పేర్లతో సాధారణంగా మనకి మార్కెట్లో కూడా దొరుకుతుంది. ఆయుర్వేదంలో ఇంకా అందరికీ కూడా సీజనల్గా ఏం జరుగుతుందంటే పొడి దగ్గు వస్తుంది, అలాగే దగ్గు ఆయాసం వస్తుంది. ఇలాగ వచ్చినప్పుడు మన ఇంట్లో ఉండేటువంటి పంచదార లేదా శర్కర అంటే పటిక బెల్లం ఏదైతుందో అది ఒక స్పూన్ తీసుకుని ఒక 2 చుక్కలు ఈ పాలుని అందులో కలిపి ప్రొద్దుట మనం అలా ఉంచుకుని రాత్రి పడుకోబోయే ముందు కనుక ఆ శర్కరని అంటే పటిక బెల్లాన్ని కనుక చప్పరిస్తూ ఉన్నట్లయితే ఎటువంటి శ్వాసకాసలైనా సరే మనకి ఖచ్చితంగా తగ్గుతాయని మన ఆయుర్వేద శాస్త్రంలో ఉంది. అంతేకాకుండా మన వాళ్ళకి ఎక్కువగా భగంధరం అనేటువంటి ప్రత్యేకమైనటువంటి రోగం ఉంది. అది అర్సలు, మూలశంక లేదా ఫిస్టులా అంటాం కదా. ఆ ఫిస్టులాకి సరైన వైద్యం చేయాలంటే ఖచ్చితంగా క్షారసూత్రాన్ని పాటించాలి. ఈ క్షారసూత్రంలో పసుపు మరియు దీని నుంచి వచ్చేటువంటి ప్రత్తితో మాత్రమే తయారు చేస్తారు. దానివలన మాత్రమే శాశ్వతంగా ఆ భగంధరం అనేటువంటి వ్యాధి పోతుంది. కాబట్టి ఆయుర్వేద మూలికల్లో అత్యంత ఉత్కృష్టమైనటువంటి మొక్క ఏమిటంటే జిల్లేడు మాత్రమే అని మీ అందరికీ సగౌరవంగా తెలియజేస్తున్నాను.